భారత తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో ముందడుగు వేస్తున్న హస్తం పార్టీ మహిళామణులకు అన్ని విధాలుగా అండగా నిలిచి ఇచ్చిన మాటకు కట్టుబడేలా ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేసి వారి అభ్యున్నతికి కృషి చేస్తూ తెలంగాణను ప్రగతిపథం వైపుకు నడుపుతోందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత ఉక్కు మహిళ తొలి ప్రధానిగా ఇందిరాగాంధీ దేశానికి అందించిన సేవలు, ప్రజా సంక్షేమానికై ఆమె అనుకరించిన సంస్కరణలతో ఇందిరమ్మ రాజ్యం మరువలేని జ్ఞాపకంగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని మహిళల గౌరవార్థం ప్రభుత్వ సారెగా ఇందిరమ్మ చీరను బహుకరించాలని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. నియోజకవర్గంలో తొలి విడత యాభై వేల చీరలను పంపిణీ చేయబోతున్నట్లు తెలిపిన ఆయన మరో నలభై వేల చీరలు పంపిణీకి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా అర్హులైన ప్రతి మహిళకు పారదర్శకంగా నాణ్యమైన చీరలను పంపిణీ చేయాలనే దృఢ సంకల్పంతో తలపెట్టిన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు మహిళా సంఘాల ప్రతినిధులు, అధికారులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా సమైక్య సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ముఖ్యంగా మన తొలి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఆమె జన్మదినం పురస్కరించుకొని మహిళలను గౌరవించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకొని మహిళలకు, ప్రతి మహిళకు ఒక చీర సార పెట్టాలి, వాళ్ళని గౌరవించాలని చెప్పి ఒక ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మహిళలకు కోటి చీరల పంపిణీ జరుగుతూ ఉంది. ఇలా షాద్నగర్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి మండలం నుంచి దాదాపు వంద మంది మహిళలను ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క చీరలను వారి నాణ్యతతో కూడుకున్న చీరలని చెప్పి ధృవీకరించిన తర్వాతనే ఈ యొక్క చీరల పంపిణీ చేయడం జరిగింది. దాదాపు మన నియోజకవర్గానికి మొదటి విడతగా యాభై వేల చీరలు రావడం జరిగింది. రెండో విడత కూడా ఇంకా నలభై వేల చీరలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రతి మహిళకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా ఈ యొక్క చారే పెట్టాలని ఒక ఆలోచనతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలను అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలి, మహిళలను ఒక చిత్తశుద్ధితోని వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా పొదుపు చేసుకుంటారు. కాబట్టి ఏ కార్యక్రమమైనా వాళ్ళ పేరు మీదనే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళ యొక్క ఆలోచన మేమేదైతే ఇంకా ఈ పదిహేను నెలల్లో దాదాపు రెండు మూడు పథకాలు పూర్తి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మహిళలకు ఇచ్చే మాటలు నిలబెట్టుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇలా మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క ఇందిరాగాంధీ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి అందులోనే ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.